Nani అన్న ఏకంగా దసరా మూవీతోని నూట ఇరవై కోట్లు కొట్టి ఇండస్ట్రీలో బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చేసేసిండు అనుకోండి, అది కూడా కొత్త డైరెక్టర్తోని. దాని తర్వాత ఎంత పెద్ద సినిమా చేసాడని అందరూ అనుకునే లోపట ఒక love and family emotion connection Hi Nanna మూవీతో వచ్చేసిండు, మనకు అందరికీ తెలిసిందే. అది కూడా దాదాపు వంద కోట్లు పైగానే కలెక్షన్ చేసేది అనుకోరు, కానీ డెబ్బై రెండు కోట్లతోని అందరికీ నచ్చేలా ఒక మూవీ వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హాయ్ నాన్న మూవీ అంత ఒక ఎమోషన్ కనెక్ట్ మూవీ. అదైతే అదొక వంద కోట్లు కలెక్ట్ చేయకపోయినా కూడా నార్మల్గా డెబ్బై రెండు కోట్లు కలెక్షన్ చేసింది. అయినా అందరికీ నచ్చింది హాయ్ నాన్న మూవీ, అదొక గుడ్ మూవీ అని చెప్పుకోవచ్చు. నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం మూవీ అది హాయ్ నాన్న. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ ఒక హై మ్యూజిక్, ఇంకా లవ్ కనెక్ట్ మూవీ మ్యూజిక్, అది చాలా అంటే చాలా ఇష్టం. మీకు కూడా ఎవరికైనా హాయ్ నాన్న మూవీ ఇష్టం అయితే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నాకు కూడా హాయ్ నాన్న అంటే చాలా అంటే చాలా ఇష్టమైన మూవీ అని చెప్పి, ఓకేనా. హాయ్ నాన్న మూవీ తర్వాత నాని అన్న నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏందని తెలుసుకున్న సమయంలో డిఫరెంట్ టైటిల్తో saripodhaa sanivaaram అనే మూవీ టైటిల్తో ఒక ట్రైలర్ రిలీజ్ చేసినప్పుడు మాత్రం నిజంగా చెప్తున్నా కదా, చాలా అంటే చాలా గూస్ బంప్స్ వచ్చినాయి అనమాట. ఈసారి ఖచ్చితంగా మాత్రం నాని అన్న హిట్ కొట్టాలని కసితో ఉన్నాడు అని చెప్పి ఆ పోస్టర్లే చెప్తున్నాయి. ఎందుకంటే ఈసారి ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఈ సరిపోదా శనివారంకి మూవీ రిలీజ్ అవుతుంది. ఏమైంది, ఖచ్చితంగా ఆగస్టు ఇరవై తొమ్మిదిన నాని అన్న మూవీ రిలీజ్ అవుతుంది థియేటర్లలో. అయితే ఏమైంది అని అనుకోవచ్చు, కానీ ఇక్కడనే ఒక పెద్ద చిక్కు ఉందన్నమాట. అయితే నాని అన్నది ఇది ఒక మూడో పాన్ ఇండియా మూవీ అని చెప్పుకోవచ్చు. ఇది ఒక వారం వరకు నడుస్తుంది, అంటే వన్ వీక్ వరకు ఓకే ఖచ్చితంగా నడుస్తుంది. కానీ ఇక్కడనే సెప్టెంబర్ ఫిఫ్త్కి నాని అన్నకి ఒక మూవీ చెక్ పడాల్సి వస్తుందేమో కలెక్షన్స్కి. ఎందుకంటే మన తమిళ యాక్టర్ విజయ్ అదే టైంలో గోట్ అనే మూవీతోని సెప్టెంబర్ ఫిఫ్త్న రిలీజ్ అయిపోతుంది పాన్ ఇండియా లెవెల్లో. ఇక్కడనే మరి చూసుకోవచ్చు, ఇది కూడా ప్రీ ప్రొడక్షన్ వర్క్లో ఉందన్నమాట, ఇంకా వర్క్ జరుగుతుంది, చెప్పలేం. వాళ్ళైతే జస్ట్ ముందుగా ఒక అనౌన్స్మెంట్ చేశారు సెప్టెంబర్ ఫిఫ్త్కి వస్తున్నామని చెప్పి. వీళ్ళు ఒకవేళ తప్పుకుంటే నాని అన్నకైతే మంచి కలెక్షన్స్ వస్తాయి, లేకపోతే అయితే నాని అన్న saripodhaa sanivaaram మూవీకి మాత్రం కొన్ని కలెక్షన్స్ అటు ఇటు వచ్చే ఛాన్స్ ఉన్నాయి, చెప్పలేము, ఇంకా లాస్ట్ వరకు ఏందన్నా తెలియదు. కానీ నా ఒపీనియన్ మాత్రం మన తెలుగు పరంగా ఇంకా మూవీ కంటెంట్ ఖచ్చితంగా నచ్చితే మాత్రం నాని అన్న నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్ అన్ని దగ్గరికి కలెక్షన్లు అయితే గుంజుకొస్తాడని నాకు గట్టిగా అనిపిస్తుంది. అయితే నా ఒపీనియన్ మాత్రం ఇది సినిమా పరంగా ఇలా ఉంటుందని చెప్పి మీకేమనిపిస్తుంది ఒకసారి కామెంట్ చేయండి. ఎవరెవరికైతే నాని అన్న మూవీస్, నాని అంటే నాని అన్న ఇంకా చాలా అంటే చాలా ఇష్టమో వాళ్ళ ఒక వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తాను, ఓకేనా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.